రేపే వినాయక చవితి, విఘ్నేశ్వరుడి పుట్టినరోజు. ఈరోజు గుర్తుపెట్టుకొని ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని స్నానం చేస్తే ఒక గంటలో మీకున్న పాపాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. మీ ఒంట్లో నెగిటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి నూతన కాంతి వస్తుంది. అత్యంత దివ్యశక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాలను పొందుతారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మరి ఇంతకీ వినాయక చవితి రోజు నీటిలో వే ఏం వేసుకొని స్నానం చేయాలనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. వినాయక చవితి రోజు మీ గృహాలకి వచ్చిన ముత్తైదువులకు తాంబూలంతో పాటు గణపతి స్తోత్రమాల గరికతో గణపతి పూజ, శ్రీ గణేష ఆరాధన, శ్రీ గణేష శోభార్తన వంటి పుస్తకాలను అందజేయడం వల్ల దీర్ఘ సుమంగళి ప్రాప్తం కలుగుతాయని అంటారు. బొజ్జ గణపయ్యకు కుడుములు, ఉండ్రాళ్ళంటే మహాప్రీతి. తొలి పూజ అందుకునే విఘ్నేశ్వరుడికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా సమర్పించి పనులకు శ్రీకారం చుడితే ఏ ఆటంకము రాదని చెప్తూ ఉంటారు. కనుక వినాయక చవితి రోజు ఉండ్రాళ్ళు తయారు చేసి బుజ్జ గణపయ్యకు నైవేద్యం పెట్టాలి. ఈ వినాయక చవితి రోజు ఆడవాళ్ళు పింక్ కలర్లో లేదా వైట్ కలర్లో ఉండే చీరను కట్టుకుంటే విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. హిందూ సాంప్రదాయంలో ప్రకారం ఎప్పుడైనా సరే తెల్ల రంగు చీర కట్టుకుంటే ప్లెయిన్గా ఉండేది కాకుండా అంచు ఉన్నది కట్టుకోవాలి. కనుక అంచు ఉన్న తెల్ల రంగు చీర కట్టుకోండి, లేదా పింక్ కలర్లో ఉండే చీర కట్టుకోండి, లేదా ఈ రెండిటికి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను అయినా సరే కట్టుకోండి. చీర అనే కాదు, డ్రెస్ వేసుకున్న వారు కూడా ఈ రంగులో ఉండేవి వేసుకుంటే వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. కేవలం స్త్రీలనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా వినాయక చవితి రోజు పై వైట్ లేదా పింక్ కలర్లో ఉండే దుస్తులను ధరించినట్లయితే సంవత్సరం అంతా కూడా మీకు కలిసి వస్తుంది. విఘ్నేశ్వరుడే మీ ఇంట ఐశ్వర్య వర్షాన్ని కురిపిస్తాడు. పట్టిందల్లా బంగారం అవుతుంది. వినాయకుడు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కనుక అందరూ కూడా గుర్తుంచుకొని ఈ వినాయక చవితి రోజు వైట్ లేదా పింక్ లేదా ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించి సకల ఐశ్వర్యాలను పొంది సంతోషంగా జీవించండి. వినాయక చవితి పండగ ప్రతి సంవత్సరం భాద్రపద మాసం శుక్ల పక్షాన నాలుగవ రోజు చవితి నాడు వస్తుంది.
పది రోజులు కొనసాగుతూ చతుర్దశి తిథి నాడు ముగుస్తుంది. భాద్రపద మాసంలో శుక్లపక్షం నాలుగవ రోజు అనగా చవితి రోజు వినాయక చవితి పండుగ జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వినాయకుడి జన్మదినం. పార్వతీ పరమేశ్వరుల కుమారుడు గణేశుడు పుట్టినరోజు ఇది. ఈ రోజున వినాయకుడి విగ్రహ స్థాపన చేసి తొమ్మిది రోజుల పాటు నవరాత్రి పూజలు చేసి ఆపై ఆ విగ్రహాలను నిమజ్జనం చేస్తారు. వినాయక చవితి రోజు గణనాథుని సరికొత్త ప్రతిమను ఇంటికి తీసుకొచ్చి విగ్రహ స్థాపన చేసి పత్రి, పూలు, పండ్లు, నైవేద్యాలు పెట్టి పూజిస్తారు. అలా తొమ్మిది రాత్రుల పాటు ఇంట్లో ఉంచి పదవ రోజు ఉదయాన విగ్రహాన్ని నిమజ్జనం చేస్తారు. నిమజ్జనం వరకు ప్రతిరోజు వినాయకుడికి మూడు సార్లు పూజ చేసి నైవేద్యం అర్పిస్తారు. కేవలం ఇళ్లలోనే కాదు, కాలనీలో అందరూ కలిసి దేవాలయాల దగ్గర వివిధ ప్రముఖ ప్రదేశాలలో ఇలా వినాయక మంటపాలను ఏర్పాటు చేసి మూడు లేదా ఐదు లేదా ఏడు లేదా తొమ్మిది రోజుల పాటు పూజలు నిర్వహిస్తారు. ఈ తొమ్మిది రోజుల పాటు చేసే పూజను గణేష నవరాత్రులు అని పేరుతో పిలుస్తారు. ఇక వినాయక చవితి రోజు గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే చాలు, మీ దశ మారిపోతుంది, రాజయోగం పడుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని రాష్ట్ర పండితులు చెప్తున్నారు. వినాయక చవితి రోజు బియ్య పిండిలో బెల్లం కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారం పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పచ్చిగడ్డిని గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల సకల ఐశ్వర్యాలు కలుగుతాయి, కష్టాలు పోతాయి. నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గుతుంది. ఈరోజు నానబెట్టిన కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మన చేసిన పాపాలు దూరం అవుతాయి. నానబెట్టిన శనగలను ఈరోజు గోవుకు ఆహారం పెట్టడం వలన మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలు తొలగిపోతాయి. వినాయక చవితి రోజు నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యా అభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వలన నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారం పెట్టడం వలన వ్యాపార అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్, పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుంది. ఈరోజు గోవుకు అరటి పండ్లు ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కలుగుతాయి. ఇలా ఈరోజు ఈ పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలు సులభంగా పోతాయి, తరగని ఐశ్వర్యం వస్తుంది. ఎంతో పవిత్రమైన వినాయక చవితి రోజు మీరు ఈ చెట్టును తాకితే చాలు, మీ దశ మారిపోతుంది, నరక బాధలు పోతాయి, మహారాజ యోగం పడుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి.
అన్నిట్లలో కూడా జీవం ఉంది, చెట్లల్లో కూడా జీవం ఉంటుంది. దేవుణ్ణి చూశారు చెట్ మన పెద్దలు. దేవతా వృక్షంగా పేర్కొని అనేక వృక్షాలలోని జిల్లేడు చెట్టు కూడా ఒకటి. ఈ వినాయక చవితి రోజు ఈ రోజు జిల్లేడు చెట్టును తాకితే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది, ధనం ఆకర్షింపబడుతుంది, దరిద్రం పోతుంది. ఈ రోజు జిల్లేడు చెట్టును తాకితే మీ శరీరం మంచి శక్తిని పుంజుకుంటుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ పోతాయి, మీ ఒంట్లో ఉన్న దోషాలన్నీ కూడా పోతాయి. మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. జిల్లేడు చెట్టులోనే స్వయంగా విఘ్నేశ్వరుడే కొలువై ఉంటాడు గనక వినాయక చవితి రోజు మీకు ఎక్కడ జిల్లేడు చెట్టు కనిపించినా సరే ఆ చెట్టుకు చెంబుతో కొన్ని నీళ్లు పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకొని చెట్టు మొదట్లో జి కొంచెం పసుపు కుంకుమలు చల్లి పదకొండు సార్లు జిల్లేడు చెట్టును తాకండి. అంటే జిల్లేడు చెట్టు దగ్గర మాత్రమే ఇది చేయాలి. ఇలా ఈరోజు జిల్లేడు చెట్లను తాకేటప్పుడు మనసులో మీ కోరికను చెప్పుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా జిల్లేడు చెట్టును తాకిన తర్వాత కాసేపు ఆ చెట్టు దగ్గర కూర్చోండి. ఒక రెండు నిమిషాలు కూర్చొని ఆ చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి. ఇదంతా కూడా చేయలేకపోయినా కేవలం జిల్లేడు చెట్టును తాకినా చాలు, అందులోని అద్భుత శక్తులు మీలోకి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. మీలో నెగిటివ్ ఎనర్జీని ఆ చెట్టు లాగేసుకుంటుంది. మీ కష్టాలన్నీ కూడా తీసేసుకుంటుంది. విఘ్నేశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ లభిస్తుంది. ఇలా ఈరోజు జిల్లేడు చెట్టును తాకితే ధనవర్షం కురుస్తుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. నరక బాధలు తప్పుతాయి. మహారాజ యోగం పడుతుంది అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తెల్ల జిల్లేడు చెట్టును వాడుక భాషలో జిల్లేడు అని పిలుస్తూ ఉంటాం. బంజర్ భూమి సహా ఎక్కడ పడితే అక్కడ ఈ మొక్క మనకు కనిపిస్తూ ఉంటుంది. దీని పూలు వినాయకుడికి చాలా ప్రీతికరమైనవి. మిమ్మల్ని దురదృష్టం వెంటాడుతూ ఉన్నట్లయితే తెల్ల జిల్లేడు చెట్టు వేరును కుడి చేతికి కట్టుకుంటే ఆ దురదృష్టం పోతుంది. కాబట్టి అందరూ వినాయక చవితి రోజున జిల్లేడు చెట్టును తాకి కష్టాలను, నరక బాధలను వదిలించుకుని శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వినాయక చవితి రోజున ఈ మూడు వేసి ముడుపు కడితే తొమ్మిది రోజులలో అంటే నవరాత్రులు ముగిసేలోపు మీకు ఉన్న ఎంత పెద్ద కోరికలైనా సరే తీరిపోతాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అంటే కొంతమంది ఏ పని తలపెట్టినా ఆ పనిలో ఆటంకాలు ఎదుర్కొంటూ ఉంటారు. ఆ పని పూర్తవ్వదు. అలాంటి పనులు పూర్తవ్వాలని విఘ్నేశ్వరుని కోరుకుంటూ ఈ ముడుపు కట్టుకోవచ్చు. అలాగే ఇంకొంతమంది సొంత ఇల్లు కట్టుకోవాలని, ఉద్యోగం రావాలని, పెళ్ళిళ్ళు కావాలని ఇలా అనేక రకాల కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు తీరవు. ఎలాంటి కోరికలైనా సరే నెరవేరాలి అంటే తప్పనిసరిగా వినాయక చవితి రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధానంగా ముడుపు కట్టండి. ఈ గణేష్ నవరాత్రుల్లో వినాయకుడు భూమి మీద ఉంటాడని పురాణాలు చెప్తూ ఉన్నాయి కనుక నవరాత్రులు అయ్యే అయిపోయేలోపు వినాయకుడు మీ కోరిక తీర్చే అవకాశం ఉంది.
మరి ఆ ముడుపు ఎలా కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వినాయక చవితి రోజు ముడుపు కట్టుకుంటే చాలా తొందరగా మీ కోరికలు తీరుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఎంత పెద్ద కోరికలు ఉన్నవారైనా సరే ఈ ముడుపు కట్టుకోవచ్చు. మరి ఎలా కట్టుకోవాలో తెలుసుకుందాం. సాధారణంగా ఇంట్లో గణపతిని పెట్టుకునేవారు ఒకరోజు లేదా మూడు రోజులు ఉంచి తర్వాత నిమజ్జనం చేసేస్తూ ఉంటారు కదా. కాబట్టి వినాయక చవితి రోజు ముందు ఒక పసుపు రంగు వస్త్రాన్ని తీసుకోండి. దానికి నలుపు వైపులా కూడా పసుపు బొట్లు పెట్టండి. ఈ వస్త్రంలో మూడు గుప్పెళ్ళ బియ్యం, గుప్పెడు శనగపప్పు వేయండి. ఆ తర్వాత ఒక రూపాయి బిళ్ళను వేయండి. ఈ మూడు వేస్తే చాలు. ఇలా వేసిన తర్వాత స్వామివారి ముందు మీ కోరికను చెప్పుకోండి. ఎంత పెద్ద కోరిక అయినా పర్వాలేదు, ఎలాంటి కోరిక అయినా సరే పర్వాలేదు. స్వామివారికి మనస్ఫూర్తిగా మీ కోరికను చెప్పుకొని, స్వామి నా కోరికను నీకు ముడుపు కడుతూ ఉన్నాను అని మనసులో అనుకొని వస్త్రాన్ని మూటలాగా కట్టేయండి. ఈ ముడుపును ఒకరోజు వినాయకుడు బొమ్మ దగ్గర ఉంచండి చాలు. మరునాడు ఈ ముడుపును తీసి పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. లేదు మేము అసలు ఇంట్లో గణపతి బొమ్మ పెట్టుకోలేదు అనుకునే వాళ్ళు గణపతి ఫోటో ముందైనా సరే ఈ ముడుపు పెట్టుకోవచ్చు. వినాయక చవితి రోజు ముడుపు కట్టడం వలన నవరాత్రులు ముగిసే లోపే మీ కోరిక నెరవేరుతుంది. ఇలా కట్టిన ముడుపును పూజ గదిలో పెట్టి వదిలేయండి. చిన్న కోరిక అయితే నవరాత్రులు ముగిసే లోపే ఆ కోరిక తీరిపోతుంది. అప్పుడు ఈ ముడుపును విప్పి బియ్యం శనగపప్పుతో ఉండ్రాలు చేసి ఆ ఉండ్రాలను బయట వారికి పంచి మీరు కూడా తినండి. ఒకవేళ చాలా పెద్ద కోరిక అయితే అది తీరడానికి కొద్దిగా సమయం పట్టవచ్చు. అప్పుడు అంటే ఆ కోరిక తీరినప్పుడు ముడుపును విప్పి ఉండ్రాళ్ళు చేసుకోండి. రూపాయి బిళ్ళను మాత్రం ఎవరికైనా సరే ఇచ్చేయవచ్చు. ప్రత్యేకించి వినాయక చవితి రోజున ఈ ముడుపు కట్టడం వలన మీ కోరిక చాలా తొందరగా నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా వినాయక చవితి రోజు ఈ విధంగా ముడుపు కట్టుకొని విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో ఆటంకాలన్నీ తొలగించుకుని కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని సంతోషంగా జీవించండి. వినాయక చవితి రోజు వినవలసిన కథలు ఉన్నాయి. పూర్వం గజరూపం గల గజాసురుడు అనే ఒక రాక్షసుడు పరమశివుని గురించి ఘోర తపస్సు చేశాడు. దీంతో ప్రత్యక్షమైన పరమేశ్వరుడు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. దీంతో ఆ రాక్షసుడు, స్వామి నేను ఎల్లప్పుడూ నా ఉదరంలోనే నివసించాలి అని కోరుకున్నాడు. మాట తప్పిన మహాశివుడు రాక్షసుడి కోరిక మేరకు గజాసురుడి కడుపులోనికి ప్రవేశించాడు. ఈ విషయం తెలిసిన పార్వతీదేవి ఎంతో బాధతో శ్రీ మహావిష్ణువును ప్రార్థించింది. గజాసురుని బారి నుంచి శివుణ్ణి కాపాడమని కోరుకుంటుంది. దీంతో శ్రీహరి గంగిరెద్దు మేళం నాటకం ఆడతాడు. నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి నందిని ఆడిస్తాడు. ఆ మేళానికి తన్మయుడైన గజాసురుడు మీకేం వరం కావాలో కోరుకోండి అంటూ వరమిస్తాడు.
ఇదే సరైన సమయం అనుకుని భావించిన విష్ణుమూర్తి ఈ నందీశ్వరుడు శివుని వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుని ఇచ్చేయి అని అడుగుతాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అని గ్రహించాడు రాక్షసుడు. తనకిక మరణం తథ్యమని గ్రహించి శివుడితో నా శిరస్సును లోకమంతా కూడా ఆరాధించేటట్టుగా అనుగ్రహించి నా చర్మమును నీ వస్త్రంగా ధరించమని వేడుకుంటాడు. అనంతరం విష్ణుమూర్తి సైగ చేయడంతో నంది తన కొమ్ములతో గజాసురుని చీల్చి చంపుతుంది. అప్పుడు బయటికి వచ్చిన శివుడికి శ్రీహరి దుష్టులకు ఎప్పుడు అలాంటి వరాలు ఇవ్వొద్దంటూ నచ్చచెప్తాడు. ఇంకో పక్కన కైలాసంలో పార్వతీదేవి శివుడి రావక కోసం ఎదురు చూస్తూ నలుగు పెట్టుకుంటుంది. ఆ సమయంలో కింద రాలిన నలుగు నలుగు పిండితో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ రూపానికి ప్రాణం పోస్తుంది. అనంతరం ద్వారం వద్దే కాపలాగా ఉంచి ఎవరిని రానివ్వద్దని చెప్తుంది. అదే సమయంలో అటుగా వచ్చిన శివుడిని అడ్డుకుంటాడు ఆ బాలుడు. దీంతో కోపోద్రిక్తుడైన మహాశివుడు బాలుడిని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్తాడు. విషయం తెలుసుకున్న పార్వతి శివుడిపై ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. దీంతో గజాసురుని శిరస్సును అతికించి తిరిగి ఆ బాలుని బ్రతికించాడు శివుడు. గజముఖాన్ని పొందాడు కాబట్టే అతను గా గజాననుడు అని పేరు పొందాడు. ఒకరోజు స్వర్గలోకంలో దేవతలు మునుడు పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఏ పని చేసినా విఘ్నం రాకుండా కొద్ది చుక్క పడాలి, వీలుగా ఒక దేవుడిని కనికరించమని కోరుకోవాలి. అందుకు తామే సరైన భారమని వినాయకుడు, కుమారస్వామి ఇద్దరు కూడా పోటీ పడతారు. అప్పుడు పరమేశ్వరుడు ఇద్దరికి ఒక పరీక్ష పెడతాడు. మీలో ఎవరైతే ముల్లోకములు తిరిగి పుణ్య నదుల్లో స్నానం చేసి వస్తారో వారే ఈ పదవికి అర్హులు అని చెప్తాడు. దీంతో వెంటనే కుమారస్వామి తన నెమలి వాహనంపై వెళ్ళిపోతాడు. వినాయకుడు మాత్రం తను ఎలా ఈ కార్యాన్ని పూర్తి చేయగలను అని సందేహాన్ని శివుడు ముందు ఉంచుతాడు. అప్పుడు శివయ్య తన కొడుకుకు నారాయణ మంత్రం చెప్ జపించమని చెప్తాడు. ఆ మంత్రాన్ని ఒక్కసారి జపిస్తే మూడు వందల కల్పంలో ఉన్న పుణ్యనదుల్లో స్నానం చేసినట్టు అవుతుందని చెప్తాడు. ఇందుకు అంగీకరించిన గణనాథుడు ఈ మంత్రాన్ని ముల్లోకములకు సమానమైనటువంటి తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రదక్షిణ చేస్తాడు. దీంతో కుమారస్వామికి మూడు కోట్ల యాభై నదుల్లో ఏ నదికి వెళ్ళినా అప్పటికే గణేశ్వరుడు ఆ నదిలో స్నానం చేసి తనకు ఎదురు వస్తున్నట్టుగా నటించేవాడు. అన్ని నదులు తిరిగి కైలాసానికి వచ్చేసరికి అదే సమయంలో వినాయక వినాయకుడు అదే పక్కనే ఉంటాడు. విషయం తెలిసిన కుమారస్వామి అహంకారానికి చింతించి, తండ్రి అన్న మహిమ తెలియక నన్ను క్షమించు, అన్నకే ఆధిపత్యం ఇవ్వండి అంటాడు.
అలా భాద్రపద శుద్ధ చవితి రోజున గజాననుడు విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఈరోజు భక్తులందరూ కూడా భోజన ప్రియుడైన వినాయకుడికి పిండి వంటలు, కుడుములు, టెంకాయలు, పాలు, తేనె, అరటిపండ్లు ఇలా నైవేద్యాలు పెడితే భక్తులను అనుగ్రహించి వారు కోరుకునే అన్ని కార్యాలలోనూ విఘ్నాలు లేకుండా చూస్తారని ప్రతీది. ఆ తర్వాత వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వటంతో వినాయకుడి పొట్ట పగులుతుంది. అది చూసి పార్వతీదేవి శాపం ఇవ్వడం, ఆ తర్వాత రిషి పత్నులు నీలాప నిందలు మోయటం, ఆమె పార్వతీదేవి వినాయక చవితి రోజు ఈ కథ ఎవరైతే చదువుతారో వారు ఇలా నీలాప నిందలు కారని చెప్తుంది. అందుకే వినాయక చవితి రోజు ఈ వినాయకుని కథ చదివి అక్షింతలు నీళ్ళ వేసుకున్న వారికి ఎలాంటి నీలాప నిందలు ఉండయని చెప్తూ ఉంటారు. ఎంతో పవిత్రమైన ఈ వినాయక చవితి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో ఒక ఎర్రటి పుష్పాన్ని కానీ, ఏడు గరికె పూసలను కానీ, స్పూన్ పసుపును కానీ వేసుకొని స్నానం చేయండి. ఎర్రటి పుష్పం అంటే మందార పువ్వు కానీ, ఎర్రటి గులాబీ పువ్వు కానీ, ఎర్రటి చామంతి పువ్వు కానీ, ఇలా ఎర్ర రంగులో ఉండే ఏదో ఒక పువ్వును తీసుకొని దాని రేకులను తీసి నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. గన్నేరు పువ్వు తప్ప మిగిలిన ఏ ఎర్ర రంగు పువ్వునైనా సరే నీటిలో వేసుకొని స్నానం చేయవచ్చు. ఎర్ర రంగు పువ్వులు దొరకని వారు ఏడు గరికె పోచలను తీసుకొని చేతితో నలిపి నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఎందుకంటే గరిక అంటే వినాయకుడికి ఎంతో ఇష్టం. గరిక కూడా దొరకని వారు ఒక స్పూన్ ఉప్పును వేసుకొని స్నానం చేయండి. ఇలా ఎర్ర పువ్వు కానీ, గరిక పోచను కానీ, పసుపును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఒంటికి చాలా ఆరోగ్యం కలుగుతుంది. ఆయుర్వేదం కూడా ఈ విషయాన్ని వెల్లడించింది. అంతేకాదు, ఈరోజు ఇలా స్నానం చేస్తే గంటలో మీకున్న పాపాలు, దరిద్రాలు, దోషాలు పోతాయి. మీ తలరాత మారిపోతుంది. జన్మ జన్మల పాపాలు పోతాయి. కోటి జన్మల పుణ్యం వస్తుంది. వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే కష్టాలన్నీ కూడా పోతాయి. మీ దశ మారిపోతుంది. మీ ఒంట్లోని నెగిటివ్ ఎనర్జీ, రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి నూతన కాంతి వస్తుంది. అత్యంత దివ్య శక్తులు మీ శరీరంలోకి ప్రవేశిస్తాయి. మీరు అపర కుబేరులుగా మారిపోతారు. రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాలను పొందుతారు. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. అలాగే ఈరోజు స్నానం చేసే సమయంలో గంగే చ యమునే చేవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ స్మిన్ సన్నిధిం కురుం అని మంత్రాన్ని ఒక్కసారి చదివి స్నానం చేయండి. ఈ మంత్రం చదవడం వలన అన్ని పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం కూడా వస్తుంది. కాబట్టి అందరూ ఇలా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి.
వినాయక చవితి రోజు ఈ తప్పులు చేస్తే మహా గణపతికి ఆగ్రహం కలిగి మనల్ని శపిస్తాడు. ఈ విషయాల గురించి మన పెద్దలు పురాణాల్లో చెప్పారు. ఆ తప్పులలో మొట్టమొదటిది ఏమిటి అంటే, వినాయక చవితి రోజు గణపతికి తులసి హారం వేయకూడదు, తులసితో అర్చన చేయకూడదు. ఎందుకంటే తులసికి గణపతికి పడదు. కానీ పత్రి పూజలో తులసి కూడా ఉంది కదా అని సందేహం రావచ్చు. పత్రి పూజలో కేవలం ఒకే ఒక తులసి ఆకులను సమర్పించాలి. సమర్పించకపోయినా పర్వాలేదు, కానీ ఒకటి కంటే ఎక్కువ తులసి ఆకులు గణపతికి సమర్పించకూడదు. తులసిని సమర్పిస్తే నేను శపిస్తాను అని స్వయంగా వినాయకుడే చెప్పాడు. కాబట్టి వినాయక చవితి రోజు పత్రి పూజలో ఒక్క తులసి ఆకును వేసి సమర్పిస్తే సరిపోతుంది. ఎక్కువ తులసి ఆకులు వినాయకుడికి సమర్పించకూడదు. వీలైనంత వరకు తులసిని గణపతి పూజలో నిషేధించండి. ఇక రెండవ తప్పు ఏమిటంటే, వినాయక చవితి రోజు చంద్రుణ్ణి పొరపాటున కూడా చూడకూడదు. చంద్ర దర్శనం నిషిద్ధం. వినాయక చవితి రోజు ఎవరైతే వినాయక చవితి రోజు చంద్రుని చూస్తారో నీలాప నిందలు వస్తాయి. కానొక వినాయక చవితి రోజు భూలోకానికి వెళ్ళిన వినాయకుడు భక్తులు భక్తికి మెచ్చి వారి పెట్టిన నైవేద్యాలను సంతృప్తిగా ఆలకించి చంద్రలోకం ద్వారా కైలాసానికి వెళ్తున్నారు. పెద్ద బొజ్జ పూర్తిగా నిండటంతో కాస్త మెల్లగా వెళ్తున్న గణపతిని చూసి నవ్వుకున్నాడు చంద్రుడు. అది గమనించిన వినాయకుడు చంద్రుడికి ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలని తలిచి కోపం తెచ్చుకొని చంద్రుడిని చూసిన వారు నీలాప నిందలు పొందుతారు అంటూ శపించాడు. చంద్రుడిని చేస్తే నీలాప నిందలు వస్తాయని వినాయకుడు ఇచ్చిన శాపంతో జనాలు జనాలు చీకొట్టడం మొదలుపెట్టారు చంద్రుడిని. రాత్రి అయితే చంద్రుడు కనిపిస్తాడు, ముఖానికి బట్టలు అడ్డు పెట్టుకొని బయటకు తిరిగేవారు. ఈ పరిణామాలతో చంద్రుడు సిగ్గుపడి సముద్రంలోకి వెళ్ళిపోయాడు. దాంతో రాత్రి వెలిగి ఇచ్చేవారు కరువయ్యారు. ఔషధ మూలికలు చంద్రకాంతిలోని ఔషధములు తయారు చేసుకుంటారని పురాణాల వచనం. సముద్ర అలలకు కూడా చంద్రుని మీదే ఆధారపడి ఉంటాయి. ఆ చంద్రుడు మాయమవడంతోనే ప్రజలు ఇబ్బంది పడ్డారు. ఋషులు, దేవతలు, మునులు అందరూ కూడా కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్ళారు. బ్రహ్మదేవుడితో ఈ విషయం చెప్పి ఒక పరిష్కారం చూపమన్నారు. అప్పుడు బ్రహ్మ గణపతికి మించిన దేవుడు లేడు, ఆయనే పరిష్కారం చూపుతాడని అనగా అందరూ కలిసి వినాయకుడి వద్దకు వెళ్ళారు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని వెనక్కి తీసుకోమన్నారు. చంద్రుడు వచ్చి చేసిన తప్పును ఒప్పుకుంటే శాపాన్ని తగ్గిస్తానన్నాడు గణనాథుడు. దాంతో దేవతలందరూ కూడా వెళ్ళి సముద్రంలో ఉన్న చంద్రునకు ఈ విషయం చెప్పి చంద్రునితో సహా వినాయకుడి వద్దకు వచ్చారు. అప్పుడు చంద్రుడు తాను చేసిన తప్పును ఒప్పుకొని క్షమించమని వేడుకున్నాడు. పశ్చాత్తాపడ్డాడు. విఘ్నేశ్వరుణ్ణి పరిపరి విధాలుగా స్తుతించాడు.
సూర్యుడు వెలుగును తీసుకొని ప్రపంచానికి వెలుగునిస్తున్న నీకు అంత అహంకారమా? ఒకరి మీద ఆధారపడి ఉన్నవాడివి నన్నే అంటావా? ఇప్పటికైనా బుద్ధి వచ్చిందా అని స్వామి అనలేదు. తప్పు ఒప్పుకున్నాడన్న ఆనందంతో చంద్రుడిని తల మీద పెట్టుకొని చంద్రుడు పూర్తిగా మారాడన్న ఆనందంతో వినాయకుడు నాట్యం చేశాడు. అప్పుడు వచ్చింది నాట్య గణపతి అవతారం. చంద్రుని అవతారం ధరించాడు కనుక గణపతి బాలచంద్రుడు అయ్యాడు. చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని పూర్తిగా తొలగించకూడదు కాబట్టి ఆ శాపాన్ని వినాయక చవితికి పరిమితం చేస్తూ ఏ రోజునైతే నువ్వు నన్ను చూసి పరిహసించావో అదే రోజున, అంటే వినాయక చవితి రోజు ఎవరు నిన్ను చూస్తారో వారికి చెయ్యని తప్పుకు నీలాంప నిందలు పడతారంటూ చంద్రుడికి ఇచ్చిన శాపాన్ని కుదించాడు మహాగణపతి. కాబట్టి వినాయక చవితి రోజు ఎవరు కూడా చంద్రుడిని చూడకూడదు. పొరపాటున చూస్తే స శమంతోపాఖ్యానం కథ వినాలి. ఇక ఈ వినాయక చవితి రోజు పాలవెల్లి కట్టకుండా వినాయకుడిని పూజించకూడదు. అలా పాలవెల్లి కట్టకుండా పూజ చేసిన ప్రయోజనం ఉండదు. వినాయక చవితి రోజు మట్టితో చేసిన గణపతి విగ్రహాన్ని మాత్రమే పూజించాలి. రసాయనాలతో చేసే గణపతిని విగ్రహాన్ని పూజించకూడదు. గణపతి విగ్రహాన్ని కొని తెచ్చుకునేటప్పుడు కొన్ని గుర్తులు చూసుకోవాలి. ఎటువంటి గణపతి విగ్రహాన్ని పూజించాలి అనే విషయాన్ని ఈ బ్రహ్మదేవుడు ఒక శ్లోకంలో చెప్పాడు. తెల్లని పంచ కట్టుకొని నాలుగు భుజాలతో ప్రసన్న వదనంతో అంటే చిరునవ్వుతో ఉన్న గణపతి విగ్రహాన్ని తెచ్చుకోవాలి. అంటే కానీ కోపంగా ఉన్న గణపతిని కానీ సినిమాలకు సంబంధించిన గణపతిని బొమ్మలను కానీ పూజించకూడదు. అలాగే మనం పూజించే గణపతికి ముఖ్యంగా బొజ్జ ఉండాలి. అలాగే స్వామి దగ్గర ఎలక ఉండాలి, యజ్ఞోపవేతం ఉండాలి, గణపతి ఏకదంతుడై ఉండాలి. ఇలా శాస్త్ర ప్రామాణికంగా ఉండే గణపతి బొమ్మను జాగ్రత్తగా చూసి తెచ్చుకొని పూజ చేసుకోండి. అలాగే వినాయక చవితి ముందు రౌడీయిజం చేసి చందాలు చేయవద్దు, బలాత్కారం చేయకూడదు. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. ఎందుకంటే కొంతమంది దగ్గర డబ్బు ఉంటుంది, డబ్బు కొంతమంది దగ్గర డబ్బు ఉండదు. ఎవరైనా సరే ఇష్టంగా ఇచ్చారా చందా తీసుకోండి, ఇవ్వకపోతే ఇబ్బంది పెట్టకండి. లేదంటే మాత్రం వినాయకుడికి కోపం వస్తుంది. అలాగే వినాయకుడి మంటపాల దగ్గర పిచ్చి పిచ్చి సినిమా పాటలు పెట్టకండి. కొంతమంది మండపం దగ్గర సినిమా పాటలు పెట్టి చిన్న పిల్లలతో డ్యాన్సులు వేయిస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, అది మహాపాపం. మరి ఏ పాటలు పెట్టాలంటే దేవుడు పాటలే పెట్టండి. సినిమాలలో కూడా దేవుడు పాటలు ఉన్నాయి కదా, ఆ పాటలు కూడా పెట్టుకోవచ్చు. గణపతి మంటపం దగ్గర పిల్లల చేత మంచి పాటలు పాడించండి. భరతనాట్యం నేర్చుకునే పిల్లలు ఉంటే ఆ పిల్లలతో నాట్యం చేయించండి. వీలుంటే హరికథలు చెప్పండి. వీలుంటే మంటపం దగ్గర వేద పేదవారికి అన్నం కూడా చేయ చేయండి. రక్తదానం కూడా చేయవచ్చు. ఇలా మంటపాల దగ్గర పుస్తకాల్లో పెన్నులు దానం చేసినా కూడా చాలా పుణ్యం కలుగుతుంది.
అలాగే ఆడవాళ్ళు మంటపం దగ్గర సాంప్రదాయబద్ధమైన దుస్తులను ధరించి వెళ్ళండి. టైట్గా ఉండే జీన్స్ ప్యాంట్లను వేసుకొని జుట్టు విరబోసుకొని వెళ్ళకండి. మగపిల్లలు చిరిగిపోయిన ప్యాంట్లు వేసుకొని వెళ్ళవద్దు. నిక్కర్లు వేసుకొని జుట్టుకు రకరకాల రంగులు వేసుకొని వెళ్ళవద్దు. లంగా, ఓని, చీర, పంచ ఇలా సాంప్రదాయబద్ధమైన బట్టలు వేసుకొని బొట్టు పెట్టుకొని చక్కగా జడ వేసుకొని పూలు పెట్టుకొని వెళ్ళండి. అప్పుడు మహాగణపతి అనుగ్రహం కలుగుతుంది. మంటపాల దగ్గర చెప్పులు, షూలు వేసుకొని తిరగవద్దు. మద్యపానము, ధూమపానము చేసిన వారు మంటపాల దగ్గరకు వెళ్ళవద్దు. కొంతమంది మంటపాలలో వినాయకుడి వెనక మందు సీసాలు పెట్టి అందరూ వెళ్ళిపోయిన తర్వాత రాత్రిపూట ఆ మందు తీసి తాగి పార్టీలు చేసుకుంటూ ఉంటారు. కానీ పొరపాటున కూడా అలా చేయకండి. ఖచ్చితంగా కష్టాలు వస్తాయి. జన్మ జన్మల దరిద్రం పడుతుంది. ఇప్పుడు చెప్పిన పనులేమీ కూడా వినాయక చవితి రోజు చేయకూడదు. ఏడు జన్మల.